సమ్మర్లో ఈ విధంగా ఫ్రూట్ కస్టర్డ్ చేసుకొని తింటే పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు కదా. మనం కూడా ఎండల పడి రాగానే ఫ్రూట్ కస్టర్డ్ చేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఎట్లా చేయాలో వీడియోలోకి అయితే వెళ్దాము. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక హాఫ్ లీటర్ పాలను అయితే ఒక గిన్నెలో పోసేసుకొని మరగబెట్టుకోవాలన్నమాట. అంతకంటే ముందు ఒక రెండు గంటల పాలు అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటితో పని ఉందన్నమాట, అందుకని చెప్పి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఆ పాలనైతే మొత్తాన్ని మనకి మీగడ కట్టకుండా అడుగు మాడిపోకుండా అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ పాలనైతే మసలబెట్టుకోవాలి. చిక్కగా మసులుకున్న తర్వాత అందులో మనకి స్వీట్కి సరిపడా చక్కెర అయితే వేసుకోవాలి. కస్టర్డ్ అంటేనే స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. నేను ఒక నాలుగు గంటల చెంచా అయితే వేసేసిన హాఫ్ లీటర్కి. మీ ఇష్టం, మీరు ఇంకో స్వీట్ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇక చక్కెర వేసిన తర్వాత కూడా ఒకసారి అడుగు అంటకుండా ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం రెండు గంటల పాలు తీసేసినాం కదా, వాటిలో అయితే ఈ కస్టర్డ్ పౌడర్ని ఒక రెండు స్పూన్లు కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా కలిపేసి పక్కనైతే పెట్టుకోవాలి. అంతలోపు మనము వే ముందుగా వేసిన చక్కెర కూడా కరిగిపోతుంది అన్నట్టు. ఇదిగో చూడండి, ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసి పెట్టుకోవాలి. లేదు అని అంటే అవి పాలల్లో పోయగానే గడ్డ కడతాయి అన్నట్టు. అందుకని ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇంతలోపు మనము చక్కెర వేసినాం కదా, ఆ పాలు కూడా మరిగి ఈ విధంగా చిక్కగా అయినాయి కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా పాలలో పోస్తూ కలుపుతూ ఉండాలి. లేదు అని అంటే అది గడ్డలు కట్టి, లేదు అంటే ఉండల్లాగా ఉండిపోతుంది అన్నట్టు. అలా రాకుండా ఉండాలి అని అంటే పాలను కలుపుతూ దీన్ని అందులో పోసేయాలి. కలిపేటప్పుడు కూడా ఒకసారి పౌడర్ని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఆ విధంగా కలిపినా చూడండి అడుగులో కొంచెం మిగిలిపోయింది. అందుకని చెప్పేసి మొత్తం స్పూన్తో కలిపిన తర్వాత పాలల్లో పోయాలి. ఇప్పుడు అది కొంచెం చిక్కబడుతుంది అన్నట్టు. అప్పుడు కూడా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. లేదు అని అంటే అడగంటడమో లేకపోతే పైన మీగడ రావడమో ఉంటుంది. మీగడ వస్తే టేస్ట్ ఉండదు, అందుకని చెప్పేసి మీగడ రాకుండా కలుపుతూ ఉండాలి. ఇక అది చిక్కబడే టైంలో మనము గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. బాగా చిక్కగైనా కూడా బాగుండదు. ఈ విధంగా వచ్చినప్పుడు వాటిని బంద్ చేసుకోవాలి. అది ఇంకా చల్లబడితే ఇంకా చిక్కగా అవుతుంది అన్నట్టు. ఇక ఆ తర్వాత గ్యాస్ బంద్ చేసుకొని దాన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రూట్ కస్టర్డ్లోకి కావాల్సిన ఏ ఫ్రూట్ అయినా మీ దగ్గర ఉంటే వాటిని కట్ చేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర అయితే యాపిల్, బనానా, పొమగ్రనేటు, గ్రేప్స్ అయితే ఉన్నాయి. అవే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఇంకా ఏవి ఉంటే అవి వేసేసుకోండి. పుల్లగా ఉండే ఫ్రూట్స్ తప్ప ఏవైనా వేసేసుకోండి. ఈ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకునే లోపు మనకి కస్టర్డ్ చల్లబడుతుంది అన్నట్టు. ఇగో నేను గ్రేప్స్ని అయితే ఒక్కొక్క దాన్ని మూడు మూడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇక యాపిల్ అయితే హాఫ్ అయితే తీసేసుకున్నా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నట్టు. అందుకని చిన్నగా కట్ చేసేసిన. ఆ తర్వాత బనానాను కూడా కట్ చేసుకున్నా. పొమగ్రనేట్ కూడా ఈ విధంగా ఒలిచేసి పెట్టేసుకున్నా అనమాట. కస్టర్డ్లో వేడిపైన వేస్తే ఇవన్నీ నల్లబడిపోతాయి. అందుకని కస్టర్డ్ మొత్తం చల్లబడే వరకు వెయిట్ చేసినాక ఈ ఫ్రూట్స్ అన్ని వేసుకొని వాటిని ఒక గంట రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంకా ఫ్రూట్స్ అన్ని కటింగ్ అయితే అయిపోయింది. చూడండి ఈ విధంగా గార్నిష్కి అయితే రెడీ అయినాయి. ప్రజెంట్ అయితే పొమగ్రనేట్, గ్రేప్, యాపిల్, బనానా అయితే ఉన్నాయండి. ఇంకా బ్లాక్ గ్రేప్స్ ఉంటే లుకింగ్ చాలా బాగుండేది. ఇక నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి ఇగో ఇవే వేసేసిన అనమాట. చూడండి మొత్తానికి చల్లబడింది. ఆ తర్వాత ఇందులో మనము ముందు కట్ చేసుకున్న యాపిల్, ఇంకేమేమి ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నిటిని అందులో పోసేసుకోవాలన్నమాట.
ఫైనల్గా మన దగ్గర జీడిపప్పు, బాదం పప్పు ఉంటే వాటిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. నా దగ్గర లేవు, అందుకని చెప్పేసి నేను వెళ్ళి. చూడండి ఎంత లుకింగ్ బాగుందో. దీన్ని ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తింటే వావ్, టేస్టే బాగుంటుంది. బయట నుండి వచ్చిన తర్వాత ఇలాంటి చల్ల చల్లగా తింటే హ్యాపీగా ఉంటుంది. పిల్లలు అయితే టేస్టీగా తినేస్తారనమాట. ఎండల నుండి రాగానే మనకి ఇలాంటివి తింటేనే కదా హ్యాపీగా అనిపించేది. ఇక ఎట్లయినా వేసవికాలం వచ్చింది కాబట్టి మీరు కూడా ఇలాంటివి ట్రై చేసి పిల్లలకు పెట్టండి. హెల్త్కు హెల్త్, టేస్ట్కు టేస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే మన పిల్లలు ఫ్రూట్స్ తినరు కాబట్టి ఈ విధంగానైనా కొన్ని ఫ్రూట్స్ వెళ్ళిపోతాయి, చల్ల చల్లగా వాటిని తినేయచ్చు అనమాట. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, bye bye. Like and share and subscribe.